ఈ అమ్మాయికి సడన్గా పిట్టల చప్పుడు వినిపించింది. కిందికి చూసింది. చెట్టు కింద గూస్ గుడ్లు ఉన్నాయి. ఆమె వాటిని తాకబోతే లోపల నుండి మళ్లీ చిన్న శబ్దం వచ్చింది. జాగ్రత్తగా ఒక్కో గుడ్డును తీసుకుని ఇంటికి తీసుకెళ్లింది. వాటిని స్కార్ఫ్లో చుట్టి నాన్న లాంప్ దాచుకుని కబోర్డ్ డ్రాయర్లో పెట్టింది, వేడిగా ఉండటానికి. మరుసటి రోజు ఆమె డ్రాయర్ తెరిచింది. చూసి షాక్ అయింది. చిన్న గూస్ పిల్లలు గుడ్లు పగలగొట్టి బయటకు వస్తున్నాయి. ఆమె నిశ్శబ్దంగా చూస్తూ కూర్చుంది. కొంతసేపటికి నాన్న బార్లోకి వచ్చాడు. ఆమె గడ్డిపై నిద్రపోతుంది. చుట్టూ చిన్న గూస్ పిల్లలు ఉన్నాయి. నాన్న మెల్లిగా ఆమెకు దుప్పటి కప్పాడు. అప్పుడు ఆమె అడిగింది, నాన్న, వీటిని నేను పెంచుకోవచ్చా? నాన్న అంగీకరించాడు. ఆ రోజు నుంచి ఆ పిల్ల గూస్లు అమీని అమ్మగా భావించాయి. ఆమె ఎక్కడికి వెళ్లినా వెనుకే వచ్చాయి. ఒక రేంజర్ వచ్చి చెప్పాడు, గూస్లు సౌత్ వైపు ఎగరాలి. గుంపు లేకపోతే అవి దారి తప్పుతాయి. మనుషులు పెంచితే రెక్కలు కత్తిరించాలి అని చెప్పి వెంటనే కత్తిరించడాన్ని చూపించాడు. ఆమీ భయంతో ఆపేసింది. నాన్న కోపంతో రేంజర్ను పంపించాడు. తరువాత ఆమీ సైకిల్పై వెళ్తే గూస్ పిల్లలు వెనుకే పరుగెత్తాయి. ఇది చూసి నాన్నకి ఓ ఐడియా వచ్చింది. గుంపు దొరకకపోతే మనమే ప్లేన్ ఎక్కి దారి చూపుదాం. ఆమీ అంగీకరించాక వారు ప్రాక్టీస్ మొదలుపెట్టారు. మొదట నాన్న గూస్లా బట్టలు వేసుకున్నాడు. కాని పిల్లలు మాత్రం అమీని మాత్రమే నమ్మాయి. కాస్త కాస్తగా అమీ వారిని నాన్న దగ్గరకి అలవాటు చేసింది. రోజులు గడిచాయి. పిల్లల రెక్కలు బలంగా పెరిగాయి. ఎగరడానికి రెడీ అయ్యాయి. మొదటి టెస్ట్ ఫ్లైట్లో నాన్న విమానం ఎగరేశాడు. కాని గూస్ పిల్లలు కదల్లేదు. ఆమీ దాక్కుంది. వెంటనే పిల్లలు ఆమెని వెతికేశారు. మార్గం లేక ఆమీ దొంగచాటుగా విమానం ఎక్కి ఎగరేసింది. ఈసారి గూస్ పిల్లలు ఆకాశంలో ఆమె వెంటపడ్డాయి. కాని ఆమెకి ఎక్స్పీరియన్స్ లేక ఫెన్స్లో దూసుకెళ్లింది. నాన్న భయపడి పరుగెత్తి వచ్చాడు. అదృష్టంగా ఆమెకు ఏమీ కాలేదు. ఆ తర్వాత నాన్న ఆమెతో కలిసి ఎగరాలని నిర్ణయించాడు. ఆమెకి సేఫ్ గ్లైడర్ కొనడానికి తన ఫేవరెట్ చంద్రయాన్ మోడల్ అమ్మేశాడు. నాన్న గైడ్ చేయడంతో ఆమె ఒక రోజులోనే బాగా ఫ్లై చేయడం నేర్చుకుంది. గూస్ పిల్లలు కేజ్లో ఉన్న ఆమె ఎగరడం చూసి తాడులు కొరికి బయటికి వచ్చి ఆమె వెంట ఎగిరాయి. సౌత్ వైపు వారి ట్రిప్ మొదలైంది. వారు స్కూల్ పైగా ఎగిరారు, సిటీ బిల్డింగ్స్ పైకి వెళ్లారు. సూర్యాస్తమయంలో గ్లైడర్ గోల్డెన్ లైట్లో మెరిసింది. క్రింద కార్న్ ఫీల్డ్స్ పుల్లా విస్తరించాయి. ఆమె గూస్ పిల్లలతో కలిసి ఆకాశంలో అందమైన పిక్చర్ వేసినట్టుగా కనిపించింది. చివరి టౌన్ పైగా ఎగిరేటప్పుడు జనాలు పైకి చూసి ఆశ్చర్యపోయారు. కొందరు హాయ్ చెప్పారు. ఆమె ఫోకస్గా స్ట్రాంగ్గా ఫ్లాక్ని తీసుకెళ్లింది. లేక్స్, వెట్లాండ్స్ పైగా ఎగరగా జనాలు చప్పట్లు కొడుతూ ఆమె పేరు పిలిచారు. గూస్లు నీటిలో ల్యాండ్ అయ్యి సంతోషంగా ఆడుకున్నాయి.